అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 22nd May Wednesday. International markets performance అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్ ట్రెండ్ ఒకసారి గమనిస్తే ఏషియన్ మార్కెట్స్లో కాస్పీ, హాంకాంగ్, షాంఘై అన్నీ పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి, ఒక పావు శాతం నుంచి అర శాతం మేర. అలాగే నికాయ్ మాత్రం ఒక అర శాతం మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. Hong Kong stocks lead slide in Asia Pacific markets, Hang Seng down about 2%, but అక్కడి నుంచి రికవరీ అయినట్టు మనం చూడవచ్చు. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్ నాస్డాక్, S&P 500 రెండు క్వార్టర్ పర్సెంట్ మేర లాభపడగా డౌజోన్స్లో మాత్రం 0.1% మేర కొద్దిగా అప్సైడ్ ట్రెండ్ చూస్తున్నాం. S&P 500 record స్థాయి దగ్గర క్లోజ్ అయింది. Nvidia's earnings loom. Nvidia is talk of the town at AI events leading into this week's earning. అదొక అప్డేట్. ఆయిల్ $82 దగ్గర ట్రేడ్ అవుతుంది, కొద్దిగా బలహీనంగా ఉంది. గోల్డ్ $2,429 దగ్గర ట్రేడ్ అవుతుంది. బిట్ కాయిన్ $70,000 పైన ట్రేడ్ అవ్వడం మనం చూస్తున్నాం. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి స్పెసిఫిక్గా ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ బట్టి చూస్తే మన మార్కెట్స్ కూడా కొద్దిగా పాజిటివ్ సంకేతాల కోసం సిద్ధంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇవాళ సన్ఫార్మా, గ్రాసిమ్, నైకా, పేటిఎం, జూబిలెంట్ ఫుడ్, గ్లాండ్ ఫార్మా తమ రిజల్ట్స్ని అనౌన్స్ చేయబోతున్నాయి. స్టాక్స్ పరంగా చూస్తేనేమో Apollo Tyres, Warburg Pincus private equity company 3.5% మేర వాటాను విక్రయించాలి బ్లాక్ డీల్స్ ద్వారా అని నిర్ణయించింది. సో ఇవాళ బ్లాక్ డీల్ జరగబోతుంది, కొద్దిగా స్టాక్ ప్రైస్లో ఇంపాక్ట్ ఉంటుంది. Protean eGov Technologies private sector lender HDFC Bank on Tuesday sold its entire 3.2% stake in Protean eGov. So 150 కోట్ల రూపాయల మేర తన వాటాని ఓపెన్ మార్కెట్ ట్రాన్సాక్షన్ ద్వారా హెచ్డిఎఫ్సి బ్యాంక్ విక్రయించింది. పిఐ ఇండస్ట్రీస్ లాభం 369 కోట్ల రూపాయలుగా నమోదైంది. PNC Infratech has declared L1 for 2 EPC projects worth almost 5,000 crores. L1 అంటే లోయెస్ట్ బిడ్డర్గా నిలిచింది. సో వీళ్ళకి కాంట్రాక్ట్ దక్కే అవకాశం ఉంది. రెండు ఈపీసీ రోడ్ ప్రాజెక్టులు దాదాపు 5,000 కోట్ల రూపాయలు విలువైంది. మెట్రోపోలిస్ హెల్త్ కేర్ 336.4 కోట్ల రూపాయల నికర లాభాలు అనౌన్స్ చేసింది. GR Infra emerged as the lowest L1 bidder for 2 projects worth 4,346 crores. So Maharashtra State Development Corporation నుంచి జిఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్కి కూడా L1 అంటే L1 lowest బిడ్డర్గా నిలిచింది రెండు ప్రాజెక్ట్స్కి. వీటి విలువ దాదాపు 4,346 కోట్ల రూపాయలు. బిహెచ్ఎల్ 490 కోట్ల రూపాయల ప్రాఫిట్స్ అనౌన్స్ చేసింది. అద్భుతమైన టర్న్ అరౌండ్ స్టోరీగా దీన్ని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో $5 trillion market cap, 5 లక్షల కోట్ల డాలర్ల మార్కెట్ క్యాప్ని ప్రస్తుతం మనం దాటడం చూస్తున్నాం. అది కూడా 117 trading సెషన్స్లో 6 నెలల కాలంలోనే లక్ష ట్రిలియన్ అంటే 1 ట్రిలియన్ డాలర్లు, లక్ష కోట్ల డాలర్ల మార్కెట్ని మనం సునాయాసంగా దాటుకోవడం. సో ఇంతటి వాలటాలిటీ ఉన్నా, ఒకవైపు ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అమ్మేసి మెల్లగా బయటకు వెళ్ళిపోతున్నా, ఎలక్షన్స్ అన్న ఒక భయం ముందున్నా కూడా, సో మార్కెట్స్ దీన్ని ఏమాత్రం పట్టించుకోకుండా రీటైల్ ఇన్వెస్టర్స్ పార్టిసిపేషన్ మార్కెట్స్లో పెద్ద ఎత్తున ఇంకా కొనసాగుతూనే ఉంది. Trial production of Pixel 8 on, first batch to hit market by September. So Google India, Alphabet, P for Pixel, D for Dixon అని ఇక్కడ లోకల్గా ఇండియాలో ఈ ఫోన్స్ తయారు చేయించే విధంగా గూగుల్ కంపెనీ సిద్ధమవుతుంది. So Dixon's Pixel capacity will be 1 lakh units per month with 25 to 30% exported as it makes a fresh attempt to gain market share in India. So అది సో మేజర్ ఇక్కడ పిఎల్ఐ ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో, ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ అనేది, అది చాలా క్లియర్ కట్గా మంచి ఫలితాలను సాధిస్తోంది అనడంలో నిస్సందేహంగా చెప్పవచ్చు. Government saying aye to laying strong AI foundation, may rope in higher education institutes, key researchers for model that can be customized for wide range of application. So artificial intelligence మీద మరింతగా ప్రభుత్వం దృష్టి సారిస్తూ దాదాపు 2000 కోట్ల రూపాయలు దీనికోసం సిద్ధం చేస్తోంది. సో ఫస్ట్ పేజ్లో ఇది. And India's market cap adds a trillion in 117 days. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఫస్ట్ యూఎస్, తర్వాత China, Japan, Hong Kong, India. So నిన్న 5 ట్రిలియన్ డాలర్ల మార్క్ని క్రాస్ చేసినప్పటికీ చివరిలో $4970 billion దగ్గర మార్కెట్ క్యాప్ క్లోజ్ అవడం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ హాంకాంగ్ని క్రాస్ చేయడంలో మనకి ఇంకా పెద్ద సమయం, పెద్దగా రోజులు పట్టే అవకాశం కూడా లేదు. ఒక నాలుగవ అతిపెద్ద మార్కెట్ క్యాప్ పరంగా నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం ఎదిగేందుకు సమాయత్తం అవుతున్నాం. ఇంకా తర్వాత జపాన్ని క్రాస్ చేయడం కొద్దిగా ఇమీడియట్ టఫ్ టాస్క్ అయినప్పటికీ కూడా అది కూడా మనకి పెద్ద కష్టం కాకపోవచ్చు. మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ఎదిగేందుకు మనకు పుష్కలమైన అవకాశాలు చాలా సంసిద్ధంగా ఉన్నాయనడంలో సందేహం లేదు. మేజర్గా Reliance, State Bank of India, LIC, Bharti Airtel, Hindustan Zinc, HAL లాంటివి మేజర్గా ఈ 1 ట్రిలియన్ డాలర్ల మార్క్ని క్రాస్ చేయడంలో దోహదపడ్డాయి. సో ఇవన్నీ కూడా, వీటన్నిటికి కూడా మనం థమ్స్అప్ చెప్పాలి. ఇవన్నీ కలిపి మార్కెట్ క్యాప్ని ముందుకు తీసుకెళ్లడంలో దోహదపడ్డాయి. Nifty mid cap 150 hits another high, VIX hints at some fear. So ఇక్కడ మిడ్ క్యాప్ 150 ఇండెక్స్ మరొక రికార్డ్ హై టచ్ చేసింది. VIX hints at some fear. So already మనకి బిఎస్సి దాదాపు 417%, సుజ్లాన్ 376%, ఎస్జేవిఎన్ 300%, భారత్ ఎలక్ట్రానిక్స్ 302, మజగాన్ 293, Kalyan Jewellers 275, Prestige 235, ఇలా చెప్పుకుంటూ వెళ్తే సో చాలా చాలా stocks double, triple, multi baggers అయిపోయాయి. సో మిడ్ క్యాప్లో అనూహ్యమైన ర్యాలీ మనం ఏడాది కాలంలో చూసాం. అయితే ఇక్కడ కొద్దిగా ప్రాఫిట్స్ బుక్ చేసుకోవాల్సిన టైం కూడా ఇది, ఎందుకంటే విక్స్ పెరుగుతుంది కాబట్టి కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి అనేది సంకేతం. GDP likely expanded 6.8% Q4, FY24 print may hit 7.8%. So 8% మేర దాదాపుగా మనం వృద్ధి రేటును నమోదు చేస్తున్నాం అంటే ప్రపంచంలో వన్ ఆఫ్ the best ఎకానమీస్గా మనం చెప్పుకోవచ్చు. జీడిపి Q4లో 6.8% అయితే ఓవరాల్గా 7.8% ఇయర్లో వృద్ధి రేటు నమోదు చేసి ఉండవచ్చు అనేది కూడా ఒక సంకేతంగా ఇక్కడ ఒక చూడవచ్చు. A silver screen hit and yellow metal sets the gold standard. ఇక్కడ సిల్వర్ రీటైల్ మార్కెట్లో అయితే ₹1,00,000 ఎప్పుడో క్రాస్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఎంసీఎక్స్లో వాటిలో 92,450 దగ్గర ఉంది. గోల్డ్ 74,222 దగ్గర ట్రేడ్ అవుతూ వస్తుంది. గత మనకు నిన్న ఒక్కరోజే సిల్వర్ దాదాపు 6%, గత 5 నెలల కాలంలో గోల్డ్ దాదాపు 17% మేర పెరగడం చూడవచ్చు. దీనికి రకరకాల కారణాలు మనం అనేక సందర్భాల్లో వీటి గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు సిల్వర్కి మరొకసారి ఇండస్ట్రియల్ నుంచి కూడా డిమాండ్ రావడం వల్ల పెరుగుతుంది. GAIL may line 50,000 crores capex in big petrochem bet. దాదాపు 50,000 కోట్ల రూపాయల విస్తరణ కోసం సిద్ధం చేసుకుంటుంది GAIL. ట్రిలియన్ డాలర్ ఆపర్చునిటీ తీసుకోవాలి, అవకాశాలు ఉన్నాయి, వాటిని అందిపుచ్చుకోవాలనే ఉద్దేశంతో GAIL సమాయత్తం అవుతోంది. స్టాక్లో కూడా మనకి ఒక లాంగ్ టర్మ్లో ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. Brokerage bearish on Delhivery post Q4 numbers, shares plunge 10%. So results అంత గొప్పగా లేకపోవడం వల్ల డెలివరీల స్టాక్లో 10% దాకా వీక్నెస్ అయితే చూసాము. ఓవరాల్గా ఈ ఎక్స్ప్రెస్ పార్సల్ సర్వీస్ అనేది అనుకున్నంత స్థాయిలో రిజల్ట్స్ని అందించకపోవడం వల్ల most of the broking companies అన్ని కూడా కొద్దిగా నెగిటివ్ ఇస్తూ టార్గెట్ ప్రైజ్ని కట్ చేశాయి. గరిష్టంగా 550 రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ ఉంది డెలివరీకి. Metal stocks rally on China's realty stimulus, LME gains. ఇక లండన్ మెటల్ ఎక్స్చేంజ్లో చాలా స్ట్రాంగ్ గెయిన్స్ ఓవరాల్గా మెటల్ ప్యాక్ అంతా చూసాం. దీనికి చైనాలో అది ఎందుకంటే పెద్ద అన్సోల్డ్ ఇన్వెంటరీస్ కానీ వాటిని అన్నింటినీ కొనుగోలు చేయడానికి చైనా ప్రభుత్వం సిద్ధమై అక్కడ ఒక పెద్ద స్టిమ్యులస్ ప్యాకేజీని ఇచ్చిన తరుణంలో మెటల్ స్టాక్స్లో మళ్ళీ ఒక అప్సైడ్ చూసాం. అనూహ్యంగా హిందుస్థాన్ జింక్, వేదాంత, జేఎస్పీఎల్, హిందాల్కో లాంటి స్టాక్స్లో చాలా స్ట్రాంగ్ బయింగ్ యాక్టివిటీ అయితే కనిపించింది. దాదాపు 7 సంవత్సరాల గరిష్ట స్థాయి కూడా ఇవి చేరుకోవడం చూడవచ్చు. Promoters of Aptus Value sells 1,028 crores worth of shares. Warburg Pincus already మనం మాట్లాడుకున్నాం. IREDA ఒక ఫాలో ఆన్ పబ్లిక్ ఆఫర్కి వచ్చే ఆలోచనలో ఉంది నిధుల సమీకరణ కోసం. సో ఇంక దానికి సంబంధించిన క్లారిటీ త్వరలో వస్తుంది. బట్ ఎఫ్పిఓకి రావాలని చెప్పి యాజమాన్యం దాదాపుగా నిర్ణయం తీసుకుంది follow on public offer. JK tyres profit 54% మేర పెరగ్గా అరవింద్ ఫ్యాషన్స్ లాభాలు 39% మేర వృద్ధి చెందాయి. సో జీ సోనీతో మెర్జర్ కావాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు చేసిన ప్రయత్నాల్లో భాగంగా 432 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు అనేది ఒక ఆసక్తికరమైన అంశం. సో ఇంత డబ్బులు 432 క్రోర్స్, అది కూడా ఫెయిల్డ్ దానికి. సో ఏదో చేయాలి సోనీతో మెర్జ్ కావాలనుకున్న టైంలో సో ఇంపైర్మెంట్ కాస్ట్లు ఒకటి, కొన్ని కంపెనీలు మూసివేయడం ఒకటి, ఖర్చులు నియంత్రణలో పెట్టుకోవడము, కొన్ని ఖర్చులు అధికంగా చేయడం, ఇలా రకరకాల కారణాల వల్ల దాదాపు 432 కోట్ల రూపాయలు తగలబెట్టారనడంలో నిస్సందేహంగా చెప్పవచ్చు. Nexus REIT in talks to buy Marina Mall in Chennai. So చెన్నైలో మెరీనా మాల్ కొనుగోలు చేయడానికి నెక్సస్ రీట్ సిద్ధమవుతోంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో inflation seen closer to target in FY26. Hero Electric Benling barred from all EV incentive schemes ఒకటి.
సో చైనా నుంచి 47% ఈసారి అధికంగా ల్యాప్టాప్స్ అండ్ టాబ్లెట్స్ ఇంపోర్ట్ అయ్యాయి. Bharat Dynamics all time hit చేసింది. స్టాక్ ఏడాది కాలంలో అంటే ఇప్పటి వరకు 48% మేర వృద్ధి చెందడం చూసాము. హిందుస్థాన్ జింక్ 20% దాకా నిన్న పెరిగింది. భారత్ బిజ్లీ నిన్న 20% అప్పర్ సీలింగ్ దగ్గర లాక్ అయింది. అండ్ ఎస్జేఎస్ ఎంటర్ప్రైజెస్లో నిన్న 28 టైమ్స్ 2 వీక్స్ యావరేజ్ వాల్యూమ్తో పోలిస్తే 28 టైమ్స్ అదనపు వాల్యూమ్స్ ఏదో కనిపించే స్టాక్ 10% దాకా పెరిగింది. Framework issue to shield stock price impact from market rumours. ఇది ఒక మేజర్ అప్డేట్ రాబోతుంది. సెబీ నుంచి ఒక ఫైన్ ప్రింట్ సిద్ధం చేసుకున్నారు. సో కంపెనీ అక్వైర్ చేసుకుంటున్నప్పుడు కానీ, మెర్జర్స్ అండ్ అక్విజిషన్స్ టైంలో కానీ, ఏదన్నా డీల్స్ జరుగుతున్నప్పుడు కానీ, ఆ రూమర్స్ అంటే టేక్ ఓవర్స్ చేస్తున్నప్పుడు, బైబ్యాక్స్ చేస్తున్నప్పుడు, అలాంటి న్యూస్ ఏదైనా ఉన్నప్పుడు సో స్టాక్ ప్రైస్ ఇక ఫిక్స్ కాబోతోంది. అంటే మార్కెట్ రూమర్స్ని ముందే తెలుసుకొని, లేకుంటే మార్కెట్ రూమర్స్ ఇలా ఏదైనా డీల్ జరుగుతుంది అనుకున్నప్పుడు స్టాక్లో హ్యూజ్ అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ జరిగితే కొనుగోలుదారికి అమ్మకందారికి మధ్య చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఓవరాల్గా డీల్ కూడా ఇబ్బందులు పడే ప్రమాదం ఉందనుకుంటున్న తరుణంలో సెబీ ఒక నిర్ణయం తీసుకుంది ఏంటంటే సో ప్రైస్ని ఫిక్స్ చేయబోతున్నారు. సో ఆ మేర ఒకవేళ కంపెనీ కనుక కన్ఫర్మ్ చేస్తే, అంటే డీల్ జరుగుతుందని చెప్పి, unaffected price applicable for 60 days or 180 days after confirmation depending on the stage of transactions. June 1వ తారీఖు నుంచి ఈ నిబంధనలు అమల్లోకి రాబోతున్నాయి. The day stock sees impact due to report followed by the day when company confirms rumour and the next trading day to be excluded when calculating volume weighted average price. So volume weighted average ప్రైస్ని WAPని దానిలోంచి తొలగించబోతున్నారు. దీంతో ప్రైస్ లిమిట్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా సో స్టాక్ ప్రైస్లో వొలటాలిటీని తగ్గించడానికి తీసుకుంటున్న మేజర్ నిర్ణయాలు. High valued stock universe up 2.5% in a single year. So 50 కంటే ఎక్కువ పీఈతో ట్రేడ్ అవుతున్న కంపెనీల జాబితా 41 నుంచి 104కు పెరిగింది. ఒక రకంగా పాజిటివ్గా చూడాలి, మరొక రకంగా దీన్ని నెగిటివ్గా చూడాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇంతింత పీఈస్ పెట్టి, అంటే ఇంతింత హై వాల్యూడ్ స్టాక్స్ని మనం మార్కెట్ పీక్ టైంలో కొనుగోలు చేస్తున్నామంటే కొద్దిగా మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవాల్సిన సమయం అవసరం ఉందేమో అని చెప్పి మనం పదే పదే అనుకుంటున్నాం ఈ పాయింట్ ఆఫ్ టైంలో. సో జనరలైజ్డ్గా అన్నీ చెప్పలేం, బట్ స్పెసిఫిక్ స్టాక్స్లో మనం ఆలోచించాలి. రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ నిన్న మంచి ప్రాఫిట్స్ అనౌన్స్ చేసిన తరుణంలో 14% మేర పెరిగింది. పటేల్ ఇంజనీరింగ్ 6%, రేట్ గెయిన్ ట్రావెల్ టెక్నాలజీస్ 5% మేర, కల్పతరు ప్రాజెక్ట్స్ నిన్న 3.5% మేర పెరిగింది. సో ఇవి major updates. Thank you so much.